హాయ్ ఫ్రెండ్స్, మనం చాలాసార్లు కొన్ని వస్తువులు ఇంట్లో పెట్టి మర్చిపోతుంటాం. అది ఉందన్న విషయం కూడా మనకు గుర్తుండదు. ఎప్పుడో ఇల్లు సర్దుతున్నప్పుడు లేదంటే వేరే పని మీద మనం ఎత్తున్నప్పుడు ఆ వస్తువు దొరుకుతుంది. ఇలా మన జీవితంలో చాలాసార్లు అవుతుంది. అలాగే ఇప్పుడు ఒక పెద్ద సంస్థలో కూడా జరిగింది. అదేంటంటే ఎయిర్ ఇండియా ఒక ఏరోప్లేన్ పార్క్ చేసి ఆ విషయాన్ని మర్చిపోయింది. ఈ మర్చిపోయింది ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, ఏకంగా పన్నెండు సంవత్సరాలు. ఇది చూడడానికి చాలా ఫన్నీగా ఉంది కదా. ఇంకా డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే ఎయిర్ ఇండియా పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో ఒక ఏరోప్లేన్ కొంది. ఈ aeroplane model Boeing seven three seven two hundred. స్టార్టింగ్లో దీన్ని ప్యాసింజర్ అవసరాల కోసం వాడేవారు. తర్వాత దీన్ని ఫ్రైట్ క్యారియర్ అంటే సరుకులు మోయడానికి అలా కన్వర్ట్ చేశారనమాట. కొన్ని సంవత్సరాలు నడిపిన తర్వాత అంటే ముప్పై సంవత్సరాల తర్వాత రెండు వేల పన్నెండులో దీన్ని డీకమిషన్ చేశారు. అంటే ఏంటంటే అంటే ఇంక ఇది ఫ్లై చేసే కండిషన్ లేదు, బాగా పాత అయిపోయిందని చెప్పి దీన్ని సర్వీస్ నుంచి పక్కన పెట్టి దీన్ని ఒక ఎయిర్పోర్ట్ పార్కింగ్లో పార్క్ చేయడం జరిగింది. అది ఎక్కడంటే కోల్కతాలోని ఎయిర్పోర్ట్లో. అక్కడ నుంచి ఈ ఫన్నీ స్టోరీ స్టార్ట్ అయింది. రీసెంట్గా ఏమైందంటే కోల్కతాకు సంబంధించిన అధికారులు మీ ఏరోప్లేన్ చాలా సంవత్సరాల నుంచి మా పార్కింగ్లో పడుంది, దీన్ని తీసేయండి, మాకు అడ్డంగా ఉందని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు. అప్పుడు ఎయిర్ ఇండియా వాళ్ళకి తెలిసింది ఏంటంటే ఒక ఏరోప్లేన్ అనేది పార్కింగ్లో పడుంది, అది మందే అని. అసలు ఏమైందంటే రెండు వేల పన్నెండు తర్వాత దీన్ని డీకమిషన్ చేసినది ఏంటంటే ఎయిర్ ఇండియాని అమ్మేయాలనే ఆలోచనలో ఉన్నారు. మనకు తెలిసిందే కదా, రీసెంట్గా టాటా దాన్ని అక్వైర్ చేసుకుంది, అంటే టాటా తీసుకుందనమాట ఎయిర్ ఇండియాని. ఈ ప్రాసెస్లో ఏమైందంటే ఈ యొక్క ఏరోప్లేన్ పార్కింగ్ చేశారన్న విషయం కూడా మర్చిపోయింది. అదేవిధంగా టాటా కూడా ఒక ఏరోప్లేన్ ఇలా పడుందన్న విషయం తెలియదు. రీసెంట్గా ఎప్పుడైతే కోల్కతా అధికారులు వీళ్ళు అడగడం జరిగిందో అప్పుడు మాత్రమే ఇన్ఫర్మేషన్ అనేది బయటపడింది. మరి ఇప్పుడు ఈ ఏరోప్లేన్ ఏం చేస్తారంటే ఏం చేస్తారు, ఇంకా ఆల్రెడీ అది స్క్రాప్ పన్నెండు సంవత్సరాల నుంచి పక్కన పడి ఉంది. అందుకే టాటా కూడా దాన్ని ఏం చేసిందంటే తిరిగి అమ్మేసింది. అంతేకాకుండా దానికి సంబంధించిన ఎండి ఏమని చెప్పారంటే ఇంట్లో మనకి బూజు అయితే ఎలా బూజు పట్టినప్పుడు ఎలా దులుపుకుంటామో అలాగే స్క్రాప్ను కూడా తీసుకెళ్ళి అమ్మేస్తున్నాం, దాంట్లో పెద్ద ఆలోచనడానికి ఏముందని చెప్పి సింపుల్గా తేల్చి పాడేశారు. కానీ ఇప్పుడు ఈ ఇన్ఫర్మేషనే అంటే ఈ విషయమే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుందన్నమాట. మనం ఇంట్లో ఏదో చిన్న వస్తువు మర్చిపోయామంటే అది వేరే విషయం, కానీ ఏరోప్లేన్ పన్నెండు సంవత్సరాల నుంచి పెట్టడం అంటే పెట్టేసి మర్చిపోవడం అంటే అది వింతగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి నేను ఇలాంటి ఫన్నీ వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thanks for watching.